పద్మశాలి సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో మంగళవారం మహాబతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు వక్తలు మాట్లాడుతూ మహాబతుకమ్మ సంబరాలు జగిత్యాల పట్టణంలోని అంగడి బజార్లో నిర్వహిస్తున్నామని, అధిక సంఖ్యలో పట్టణ మహిళలు బతుకమ్మలతో రావాలని కోరారు. అదేవిధంగా బతుకమ్మ సంబరాల అనంతరం మహిళలకు కానుకలు ఇవ్వబడతాయని, అమ్మవారి ప్రసాదం అందజేయబడుతుందని వారు తెలిపారు. సమావేశంలో పద్మశాలి సాంస్కృతిక వేదిక సభ్యులు బాలే శోభారాణి, చెట్పల్లి స్వప్న, వీరబత్తిని కవోస్న, వాసం సునీత, కస్తూరి శైలజ, మ్యాన శబరి, మంచాల జమున, సంభారి కళ తెలియజేశారు.
దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు. మనం పద్మశాలి సాంస్కృతిక వేదిక జగిత్యాల అంగడి బజార్లో జరుగుతుంది. మన రేపు మంగళవారం రోజున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయి. అందరూ మహిళా మనులందరూ పెద్ద ఎత్తున రావాల్సిందిగా మేము కోరుచున్నాం.
వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహాబతుకమ్మ కార్యక్రమాన్ని పట్టణ మహిళా మనులందరూ విజయవంతం చేయగలరని కోరుతున్నాము. ఈ సందర్భంగా అమ్మవారి ప్రసాదం, మహాప్రసాదాన్ని మరి అమ్మవారి కానుకను కూడా అందజేస్తారు. కావున మహిళా మనులందరూ రీతైన బతుకమ్మలను తీసుకొచ్చి అందరం సంతోషంగా జరుపుకుందామని కోరుచున్నాం.
ముందుగా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు సాయంత్రం, రేపు అనగా మంగళవారం రోజున సాయంత్రము అంగడి బజార్లో బతుకమ్మ సంబరాలన్న కార్యక్రమాన్ని, సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందరూ మహిళలందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొనాల పాల్గొనాలని మనవి చేస్తున్నాం.
శరన్నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా పద్మశాలి సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో రేపు అనగా ఎనిమిదవ తారీఖు నాడు మహాబతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంగడి బజార్లోని సీతారామ కళ్యాణ వేదికలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో ఇట్టి కార్యక్రమంలో మహిళా మనులందరూ అధిక సంఖ్యలో పాల్గొని బతుకమ్మలతో హాజరయ్యి ప్రోగ్రామ్ని ఘన విజయం సాధి చేస్తారని ఆకాంక్షిస్తున్నాము. నమస్కారం.
అండి, జై శ్రీరామ్. ముందస్తుగా అందరికీ, జగిత్యాల పట్టణ ప్రజలందరికీ కూడా దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు. రేపు అనగా మంగళవారం పద్మశాలి సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో స్థానిక సీతారాముల కళ్యాణ వేదిక అంగడి బజార్ యందు మహాబతుకమ్మ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమంలో జగిత్యాల పట్టణ ఆడపడుచులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలని కోరుచున్నాం. మన పండుగలే మన సంస్కృతికి మూలాధారం కావున మన పండుగలు జరుపుకొని మన విశిష్టతను గ్రామ గ్రామాన అంతటా తెలియజేయాలని, ముందు తరాలకు ఈ పండుగల విశిష్టతను తెలియజేయడానికన్నా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమ విశిష్టతను తెలియజేయాలని అందరికీ హృదయపూర్వకంగా కోరుచున్నాం. అంతేకాక ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళా సోదరిమణికి కానుకగా అమ్మవారి గాజులు మరియు మరొక కానుక అందజేయబడుతుంది. కార్యక్రమము సాయంత్రము ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు మొదలవుతుంది. కావున అందరూ సమయానికి వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని ఘన విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం.
సండే ముందస్తు దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. పద్మశాలి సాంస్కృతిక మహిళా మనులచే ఏర్పాటు చేయబడిన కార్యక్రమానికి, బతుకమ్మ కార్యక్రమానికి ఎనిమిది పది ఇరవై నాలుగు రోజు మంగళవారం రోజున మహిళా మనందరూ కూడా తప్పకుండా ఐదు గంటలకు హాజరు కాగలరని మనవి చేస్తున్నాము. తదుపరి అన్నప్రసాదము, గాజులు కార్య కార్యక్రమాలతో పాటు కానుకలు కూడా అందించబడుతున్నాయి. ఇట్టి కార్యక్రమాన్ని, బతుకమ్మ కార్యక్రమము అన్ని అన్నీ కూడా వివిధ మన సంస్కృతిని, ఔన్నత్యాన్ని మన చిన్న పిల్లలకు తెలిపే విధంగా మనము మన ఏర్పాటు చేసుకొని వాళ్ళకి తెలియజేయాల్సిందిగా మనం కోరుచున్నాము. తదుపరి ఈ కార్యక్రమము ఈ ఈ సంవత్సరంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమం విజయవంతం చేస్తూ వచ్చే సంవత్సరం కూడా విజయవంతం చేయడానికి మేమంతా కూడా ముందు.